ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియా నివాసం శ్రితపారిజాతం యశోదయా లాలితమాత్తవేణుం గోత్రోద్ధరం గోమణిమండితం చ జగద్గురుం చింతయా చిత్తకృష్ణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఈ కృష్ణాష్టమి మీ ఇంట్లో అనేకమైనటువంటి నష్ట కష్టాల నుంచి బయటపడేయాలని, సమస్తమైనటువంటి శుభయోగాలు మాత్రమే కలగాలని కోరుకుంటూ మీ అందరికి మరొకసారి కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనకి కృష్ణాష్టమి 26/8/2024 సోమవారం రోజున మనకి ఒక కృష్ణాష్టమి, స్మార్త కృష్ణాష్టమి. మరి కొద్దిమంది వైష్ణవులు 27వ తేదీ మంగళవారం రోజున, అంటే 27 ఆగస్టు 2024 మంగళవారం రోజున వైష్ణవ కృష్ణాష్టమి జరుపుకుంటున్నారు. మరి గురుగారు అసలు ఎందుకు రెండు రకాలు జరుపుకుంటారు కృష్ణాష్టమిని అని అడిగితే, విష్ణుమూర్తిని, శివుణ్ణి, అమ్మవారిని అందరినీ కూడా పూజించగలిగేటువంటి, అంటే శివకేశవులకు భేదము లేదు అన్నటువంటి భావనతో స్మార్తులందరూ కూడా అటు విష్ణుమూర్తిని ఇటు శివుణ్ణి రెండింటిని ఇద్దరిని పూజిస్తారు. వైష్ణవులు మాత్రము ఏకో విష్ణుపదం, అంటే విష్ణువు మాత్రం ఒక్కడే ఉన్నాడు అన్నటువంటి భావనతో వైష్ణవులు ఉంటారు. సో వారి వారి మతాచారం. బ్రాహ్మణుల్లో కూడా రెండు రకాల మతాలు పర్వాలేదు. ఈ అందులో ఇంకొక మధ్వాచారం, తర్వాత ఇంకొక రకం వాళ్ళు కూడా ఉంటారు. అంటే అనేక రకాలు ఉంటారు. కానీ అందరూ కూడా భగవంతుణ్ణి చేరడం కోసం చేసే ప్రయత్నాలు, రూట్లు వేరు కానీ డెస్టినేషన్ ఒకటే. కాబట్టి మనకి 27వ తేదీ మంగళవారం రోజున వైష్ణవ సంప్రదాయ కృష్ణాష్టమి. కానీ అందరూ కూడా స్మార్త కృష్ణాష్టమి జరుపుకుంటారు, ఎందుకంటే దాని పేరే కృష్ణాష్టమి. మరి 27వ తేదీకి అష్టమి నవమి ఉంది కదా, అంటే వారు వైష్ణవులందరూ కూడా రోహిణి నక్షత్రంతో ఉన్నప్పుడు వాళ్ళు కృష్ణాష్టమి జరుపుకుంటారు. అంటే రోహిణి నక్షత్రం స్వామివారు పుట్టాడు. శ్రవణాష్టమి నడిరాత్రి స్వామి జనించే, అంటే ఆ రోజున ఆ అర్ధరాత్రి ఇప్పుడు రోహిణి నక్షత్రం ఉంది కాబట్టి వాడు రోహిణి నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఆ సమయంలో వాళ్ళు కృష్ణాష్టమి జరుపుకుంటారు. నవమితో కడుకున్నటువంటి రోహిణి నక్షత్రాన్ని వాళ్ళు తీసుకుంటారు. అది వైష్ణవ సంప్రదాయం. స్మార్త సంప్రదాయంలో మనకి 26/8/24 సోమవారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. కాబట్టి కృష్ణాష్టమి పండుగని అందరూ కూడా సూర్యోదయ కాలంలో చంటి పిల్లలతో పాదాలు వేసి, అంటే సింహద్వారం నుంచి మన యొక్క దేవాలయం దేవుడి గది వరకు పాదాలు, చిన్నపిల్లల పాదాలు వేసి అడుగులు అంటారు, అడుగులు వేసి అడుగుల మీద పుష్పాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. మరి స్వామివారికి ఏ పూలతో పూజ చేయాలి స్వామి అని అడిగితే, తులసి దళాలతోనూ పారిజాత పుష్పాలతోనూ సన్నజాజి పూలతో స్వామివారిని అర్చన చేయాలి. అవి ఎక్కడ దొరుకుతాయి స్వామి అంటే, నీకున్న తృణమో పణమో పుష్పమో అది పెట్టి పూజించవచ్చు. ఏది పెట్టాలంటే ఇవి పెట్టాలి. ఏది లేనప్పుడు ఒక చిన్న పత్రం పెట్టండి. మీ ఇంట్లో రావి ఆకులు, మర్రి ఆకులు, పక్కన ఏదో ఆకులు ఉన్నాయి, తులసి ఆకులు ఉన్నాయి, మారేడు దళం కూడా పెట్టవచ్చు ఆయనకి. అది పెట్టి స్వామివారిని పూజ చేయవచ్చు. దానికి ఇబ్బంది ఆయన ఏమి ఇది పెట్టలేదన్నాడు. పత్రం తోయం ఫలం పుష్పం ఆయన చెప్పాడు గీతలో. ఏదైనా ఒకటి సమర్పించు, భక్తితో సమర్పించు అని చెప్తున్నాడు.
భక్తితో సమర్పించిన వారికి విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాడు. కాబట్టి ఉన్నవాళ్ళు అలా చేసుకోండి. బంగారు పుష్పాలు పెట్టండి ఉన్నవాళ్ళు, మణిమయ ఖచ్చితమైనటువంటి సింహాసనాన్ని ఏర్పాటు చేయండి, పర్వాలేదు. ఏది లేని వారు ఒక మట్టి సింహాసనం పెట్టండి, మట్టి ముద్ద చేసి దానిపైన కృష్ణుని కూర్చోబెట్టండి, ఏమనుకోడు ఆయన, తప్పకుండా అనుకూలవంతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. మీరేం కంగారు పడక్కర్లేదు. అలాగే ఏ సమయంలో పూజ చేయాలి? ప్రాతకాల సమయ పూజ విశేషం. స్వామివారికి ప్రాతకాలంలోనే మీ ఇంట్లో విగ్రహం ఉంది, అయ్యో కృష్ణుని విగ్రహం లేదండి, బాలకృష్ణ విగ్రహం ఉందండి, లేదా సత్యనారాయణ స్వామి ఉన్నాడండి, పర్వాలేదు, ఆ మూర్తిలోనే కృష్ణుని స్మరణ చేసుకోండి. కొత్తది కొనాల్సిన అవసరం ఏం లేదు, ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. ఎంత భక్తి నీకు ఉంటే అంత మంచిది, ఎంత స్తోత్రము చేయగలిగితే అంత ఇష్టం ఆయనకి. స్తోత్రప్రియుడు ఆయన, మురళీ గానప్రియుడు, గానప్రియుడు, సంగీత ప్రియుడు ఆయన, నాట్యప్రియుడు. ఆయనకి నాట్యమన్నా సంగీతమన్నా అలాగే వేణు ఊదడం అన్నా ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనటువంటివి. కాబట్టి ఆయనకి ఇటువంటి నృత్య క్రీడలు ఇవన్నీ కూడా చేయడం వల్ల ప్రశాంతత ఉంటుంది. తప్పకుండా సూర్యోదయ సమయంలో మీరు లేచి స్వామివారిని 8ంటికో 9ంటికో దుర్ముహూర్తం లేకుండా స్వామివారిని మంటపంలో ఉంచుకొని పంచామృతాలతో అభిషేకం చేసి, స్వామివారికి శుద్ధోదక జలంతో అభిషేకం చేసి, స్వామివారికి మంచి గంధాన్ని అలంకరింపజేసి, అష్టోత్తరనామో సహస్రనామార్చనో విష్ణు సహస్రనామో పారాయణ చేసి స్వామివారికి పారిజాత పుష్పాలతో కానీ సన్నజాజులతో కానీ ఆ స్వామివారిని అర్చన చేయండి. ఆ అర్చన చేసిన తర్వాత స్వామివారి యొక్క ఇష్టమైన పదార్థాలు ఏమిటి? సాత్వికమైనటువంటి పదార్థాలు. ఆయన చెప్పాడా ఈ పెట్టమని అంటే, ఆయన చిన్నప్పుడు చేసినటువంటి లీలలన్నీ కూడా ఏవై దేవకి యశోదలు చేసినటువంటి ఆ యొక్క సేవలు, ఆయనకి పెట్టిన పదార్థాలు మనకి భాగవతంలో చెప్పాయి అన్నీ కూడా. ఆ భాగవతంలో అన్నీ స్పష్టంగా చెప్పబడ్డాయి. కాబట్టి అందులో చెప్పినట్టుగా ఆ తల్లులు పెట్టినటువంటి పదార్థాలు మనం కూడా పెట్టాలి. ఆయనకి ఇష్టమైన పదార్థాలు మీగడ, వెన్న ముద్దలు, అలాగే పెరుగు, అలాగే పెసర అంటే పెసరపప్పు, పెసరపిండి, అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థం జున్ను, ఇవన్నీ కూడా స్వామివారి నివేదన చేయాలి. ఆ నివేదన చేయ పదార్థాలన్నీ కూడా స్వామివారు చేసి మనం ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే స్వామివారికి వడపప్పు పానకం కూడా మనం పెట్టాలి. ఇవన్నీ నివేదన చేసి మంచి గంధపు సువాసనలు వెదజల్లేటువంటి ధూపం ఇవ్వాలి స్వామివారికి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత మంచి గంధపు సువాసనలతో ఉన్నటువంటి ధూపాన్ని స్వామివారికి ఇవ్వాలి. నెమలి పించాలతో స్వామివారికి విసరాలి. నెమలి పించాన్ని అలంకరణ చేయాలి. పిల్లలతో స్తోత్రాలు చదివించాలి. ఎందుకంటే ఎంత స్తోత్రం చేయగలిగితే అంత జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తాడు. బుద్ధిని సద్బుద్ధితో మంచి మార్గంలో నడిపించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాడు ఆ కృష్ణ పరమాత్ముడు. మురళీగానం చేస్తూ ఆనందమైనటువంటి శుభాన్ని పెడతాడు. అలాగే ఇదే రోజు మనము గోవులకి సేవ చేస్తే కూడా కృష్ణుడు ఇష్టపడతాడు, సంతోషపడతాడు. ఇదే రోజు మీరు గోసేవ చేయండి. మీ ఇంట్లో పూజాదికలు అయిన తర్వాత, నివేదనలు అయిపోయిన తర్వాత మంగళహారతి ఇచ్చేసి స్వామివారికి అందరూ నమస్కారం చేసుకొని స్తోత్రాలు, సంగీత వాయిద్యాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేసి సంగీతం పాడి, పాటలు పాడి గోశాలకు వెళ్ళి గోశాలలో గోసేవ చేయండి. ఆ గోశాలలో మొత్తం గోవులని శుభ్రం చేయండి, గోశాల శుభ్రం చేయండి. ఆయన ఇంకా సంతోషపడతాడు. గోక్షీర ప్రియాన్ని ఆయనకు నివేదన చేయండి.
అంటే గోక్షీరాన్ని, అంటే గోవు పాలని, ఆవు పాలని నివేదన చేయండి. చాలా ఇష్టపడతాడు. తను ఇష్టపడంగానే మనకి ఆయన అనుగ్రహంతో మనకి అనేకమైనటువంటి అష్టైశ్వర్యాలు ప్రసాదింపజేయగలిగే అవకాశం ఉంటుంది. ఇందులో సందేహం లేదు. తప్పకుండా స్వామిని పూజించడం వల్ల మనకి అనేక శుభయోగాలు ఉంటాయి. 26 తేదీ కానీ 27 తేదీ ఏదైనా మీరు చేయండి, చాలా అనుకూలమైన శుభయోగాలు ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత ఎవరికైనా సరే మీరు ఖచ్చితంగా భాగవత, భగవద్గీతం ఈ రెండు రకాల పుస్తకాలని, అంటే మనకి సులువైన భాష, అందమైన భాష, తెలుగులో ముద్రించినటువంటి భగవద్గీతను, భాగవతాల్ని 10 10 పుస్తకాల్ని ఒక 10 మందికి కానుకగా ఇవ్వండి. అందరి చేత సత్సంగత్వంలో భగవద్గీత పారాయణాన్ని కనీసం ఒక 4-5 శ్లోకాలు భజన చెయ్యండి. ఇష్టమైన అధ్యాయాన్ని చదవండి. ఆ యొక్క వీధిలో సంకీర్తన, కృష్ణనామ సంకీర్తన చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్న నామాన్ని స్మరణ చేయండి. ఆ యొక్క వీధిలో మీరు నగర సంకీర్తన చేయండి. అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. వీధి మొత్తము, మన ఊరు మొత్తం కూడా సుసంపన్నమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇక సాయంకాల సమయంలో కృష్ణునికి ప్రీతైనటువంటి క్రీడలు, మీరు మంచి క్రీడలు అంటే దెబ్బలు తగిలించుకోకుండా మంచి క్రీడలు, అందులో ఆయనకి ఇష్టమైనది ఉట్టి కొట్టడం. ఎందుకంటే కృష్ణుడు బలరామునితో కలిసి, స్నేహితులతో కలిసి ఎప్పుడు కూడా వెళ్ళి ఉట్టిని కొట్టి ఆ వెన్న దొంగతనం చేసేవాడు. కాబట్టి మనం కూడా దొంగతనం చేయమంటే అర్థం ఏమిటి? అక్కడ తన చిన్నతనంలో తన అల్లరిని యశోదా దేవకీ దంపతులకి కలిగినటువంటి, అంటే యశోదా దంపతులకి దేవకీ దంపతులకి తన యొక్క లీలల్ని పరిచయం చేస్తూ వారి ఆనందాన్ని పొందుకున్నాడు ఆయన. తప్ప యువతలని బాధ పెట్టి దొంగతనం చేయలేదు. కృష్ణుడు దొంగ అనేటువంటి అనగానే ఆయన దొంగోడు, చీరలు ఎత్తుకుపోయాడని చెప్పకండి. దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. అనేకమైనటువంటి కారణాలు, కారణ జన్మల్లో ఈ యొక్క గోపికలకి ఆయన ఇచ్చినటువంటి వరము, దాన్ని తీర్చడానికి ఆ గోపికా వల్లభుడు ఆ గోపికలకు కొలిచడానికి చీరలు ఎత్తుకెళ్ళడం, దానికి కథ వేరుంది. మళ్ళీ అంతరార్థం తెలుసుకోవాలి తప్ప దొంగగా ఆయన్ని మనం పెట్టే మాట ఇచ్చేసి ఎవడో పక్కోడు మన ధర్మం తెలియనోడు వచ్చేసి కృష్ణుడు దొంగోడు అనగానే మనం అయ్యో మనం కృష్ణుడు దొంగోడు అనుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఆ లీలలని 10 మందికి పంచడం వాళ్ళ ఆనందం కోసం, తన స్నేహితుల ఆనందం కోసం అల్లరి పనులు చేశాడు. అల్లరివాడు కాలేదు ఆయన. అట్లా మనం కూడా సాయంకాల సమయంలో మనకు నచ్చిన క్రీడల్ని ఆడుతూ, అలా చెప్పి పేకాటలు అవన్నీ ఆడకండి, దెబ్బ తగిలించి ఆడకండి. ముఖ్యమైనది ఉట్టి కొట్టే ఆట. సాయంకాల సమయంలో కృష్ణాష్టమి రోజున తప్పకుండా మనము సోమవారం సాయంకాల సమయంలో బ్రహ్మాండంగా ఉట్టి కొట్టే ఆట ఆడండి. యువతి యువకులు కలిసి, ఆడపిల్లలు సరదాగా ఆ యొక్క ఉట్టి కొట్టే వాళ్ళ మీద రంగు నీళ్ళని చల్లడం, దాని చందనపు నీళ్ళు కానీ పసుపు నీళ్ళు కానీ, కళ్ళు మంటలు పెట్టి కళ్ళు పాడైపోయేటువంటి రంగులు చల్లకండి. అలా ముఖం మీద గట్టిగా ఆ రంగుల్ని ముఖం మీద కొట్టకండి. ఆ బిందెలో ఆ బకెట్లో జారి ముఖాన పడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా అటువంటి ఉట్టి కొట్టే ఆట ఆడి ఆ తదుపరి ఆ ఉట్టిలో ఉన్నటువంటి వెన్నని, ఉట్టిలో వెన్న పెడతారు, ఆ వెన్నని ఆ పెరుగుని అందరికీ కూడా ప్రసాదంగా అందరికీ పంచాలి. ఆ వెన్నను తిన్నవారికి సంతానం లేని వారి సంతానం అవుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఆ ఉట్టిలో ఉన్నటువంటి వెన్నను తినడం వల్ల పరమార్థం అదే, కష్టపడి సాధించుకునే పదార్థాన్ని 10 మందికి పంచమని చెప్పడం. ఆ 10 మంది ఆనందం కోసం కృష్ణ పరమాత్ముడు అనేక నిందలు పడ్డాడు. సరే, ప్రస్తాంశంలో ఉట్టి కొట్టిన తర్వాత మళ్ళీ స్వామివారికి ఇష్టమైనటువంటి సంగీత కచేరీలు, అలాగే కూచిపూడి, భరతనాట్య, ఇతరత్ర మనకున్నటువంటి కళలు, అటువంటి నృత్య రూపకాన్ని ప్రదర్శింపజేసి అందరు కూడా సాయంకాల సమయంలో అందరూ కలిసి భోజనాలు, ప్రసాదాలు స్వీకరించి రాత్రి వరకు ఆ స్వామివారిని స్తోత్రాలని, అష్టోత్రాలని చదువుతూ ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశాన్ని మీరు జార విడుచుకోకండి. సోమవారం రోజున శివుడికి కూడా ఇష్టమైన రోజు. తప్పకుండా ఆ రోజున మనము కృష్ణుని పూజిస్తే శివుని పూజించినట్టే, శివుని పూజిస్తే విష్ణువుని పూజించినట్టే. కాబట్టి అటువంటి మంచి రోజుని వదులుకోకుండా 26/8/2024 రోజున తప్పకుండా మీరు ఈ కృష్ణ జన్మాష్టమిలో పాలు పంచుకొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందుకోండి. ఇలా మన స్వామివారి అనుగ్రహంతో మనకున్నటువంటి అనేకమైనటువంటి కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగి ధనము, ఆనందము, సంపద, ఐశ్వర్యము, వస్తువులు, గృహము అనేకమైనటువంటివి మనకి పొందుకోగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కృష్ణుని అనుగ్రహం ఉంటే చాలు, సమస్తమైనటువంటి కౌరవ సామ్రాజ్యాన్ని కూల్చి పాండవులకు ఎలాగైతే సేద తీర్చగలిగాడో, పాండవులకు ఎలాగైతే ఆనందాన్ని కలిగించాడో అటువంటి ఆనందం కూడా అనేక మంది శత్రువులని, నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగింపజేసి మనకి క్షేమాన్ని, ఆనందాన్ని కలిగిస్తాడు. అటువంటి ఆనందమయ జీవనం కోసము మన కృష్ణ జన్మాష్టమిలో పాలు పంచుకోవాలి. కృష్ణునికి వెన్నని, పదార్థాలని అన్ని కూడా, అంటే వెన్న ఇతరత్ర అని చెప్పిన పదార్థాన్ని పెట్టి స్వామివారికి ఆ పదార్థాన్ని అందరికీ కూడా నివేదన చేయండి. ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారని కోరుకుంటూ ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి కృష్ణ జన్మాష్టమి రోజున మనందరికీ శుభాలు మాత్రమే కలను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.